ఇవాళ పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పుల మండలానికి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కేసీఆర్ని తీసుకొచ్చి ఈడ నీళ్లు లేవు, పంట పొలాలు ఎండిపోయినాయని చేపించిన దయాకర్ రావుకి నేను సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి ఉంటే, ఈ నియోజకవర్గం మీద ప్రేమ ఉండి ఉంటే నువ్వు ముందుగా తీసుకెళ్లాల్సింది కొడకండ్ల మండలానికి. గతంలో కేసీఆర్ వచ్చి అక్కడ ఆయన చేసినటువంటి పనులు కావచ్చు, ఆయన ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఏవి కూడా నెరవేర్చకుండా మీరు ఎన్నికలకు వచ్చి ఓటమి మూట కట్టుకున్నందుకు ఇవాళ ఆ ఫ్రస్ట్రేషన్లో ఇవాళ జనాలను రెచ్చగొట్టడం కోసం, జనాల మధ్య చిచ్చు పెట్టడానికి ఎలక్షన్లు రాబోతూ ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో పబ్బం గడపడం కోసం ఇవాళ ఇక్కడ కేసీఆర్ని తీసుకురావడం జరిగింది. దయాకర్ రావు, నిజంగా మీకు సిగ్గుంటే మీకు నిజంగా సిగ్గుంటే చెన్నూరు రిజర్వాయర్ మీద ఆ కచరను తీసుకుపోయి చెన్నూరు రిజర్వాయర్ని దయాకర్ రావు అనే నువ్వు పూర్తి చేయనటువంటి విషయాన్ని చెప్పి తీసుకెళ్లాల్సింది. కానీ సిగ్గుమాలిన పనులు చేస్తూ ఓటమి బుద్ధి తెచ్చుకోకుండా, నీకు పాలకుర్తి ప్రజలు బండకేసి కొట్టినా బుద్ధి రాకుండా, నీకు పాలకుర్తి ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినా కూడా బుద్ధి రాకుండా ఇలాంటి చిల్లర మాలిన రాజకీయాలు చేస్తున్నావు. దయాకర్ రావు, ఇప్పటికీ చెప్తా ఉన్నావు, నీకు ఈ పాలకుర్తి నియోజకవర్గానికి ఎలాంటి సంబంధం లేదు. నువ్వు నాన్ లోకల్, నువ్వు నాన్ లోకల్ బిడ్డవి. ఇక్కడ వచ్చి ఇలాంటి చిల్లర రాజకీయాలు చేస్తే పాలకుర్తి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి మేధావులు నిన్ను మళ్ళోసారి ఇక్కడ నుండి తరిమే ప్రయత్నం చేస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు కాళేశ్వరం ప్రాజెక్టు కుప్పకూలినా కూడా ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా ప్రెస్ మీట్ పెట్టని కాళేశ్వరం మీద ఈ ముఖ్యమంత్రి మాజీ ఇవాళ ఏ ముఖం పెట్టుకొని రైతుల మీద సవర్తి చూపిస్తూ, ఇవాళ రైతుల మీద కాబోలి మాటలు చెప్పుకుంటా ఇవాళ రైతుల పేరుతో బయటకు వస్తున్నారు. నీకు నిజంగా మాజీ ముఖ్యమంత్రి శుద్ధి ఉండి ఉంటే కాళేశ్వరంలో లక్షల కోట్లు కాంట్రాక్టులు నీకు కమిషన్ల కోసం అమ్ముకొని కాంట్రాక్ట్ బతికించిన. గతంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు, నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టులు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. కానీ కాళేశ్వరం నాలుగు రోజులు ముచ్చట మురిపెంగా నాలుగు రోజులు మురిపెంగా కూలిపోయి కూడా ఒక్కరోజు కూడా ప్రెస్ పెట్టని ఘనత నీది. అందుకే నిన్ను నీ పార్టీ తెలంగాణ బంధ పెట్టారు. ఇక్కడ ఈ పాలకుర్తి ప్రజలు నువ్వు చెప్పే కళ్ళబల్లి మాటని నమ్మరు. ఇక్కడ గతంలోనే రజాకార్లను, విస్నూర్ దొరలను ఉరికించి కొట్టిన చిన్న పాలకుర్తి ప్రజలది. షేక్ బందగి, దొడ్డి కొమరయ్య వారసులు పాలకుర్తి గడ్డ ప్రజలు, చాకలి ఐలమ్మ, హనునాథ్ వారసులు పాలకుర్తి ప్రజలు. నీ దొర మాటలను ఎవరు కూడా పట్టించరు.
గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఎలా అయితే బుద్ధి చెప్పారో అదే విధంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికలు కూడా ఈ పాలకుర్తి నియోజకవర్గం నుండి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ వర్యులు ఝాన్సీ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం, అలాగే ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పనిచేసి ఇంకోసారి మీ వచ్చినందుకు అదేవిధంగా నాన్ లోకల్ దానికి కర్రు కాల్చి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.